కూడా నన్ను మీరు హై మెజారిటీగా గెలిపించారు. మీ అందరికీ నమస్కారాలు, పాదవందనాలు. ఇవాళ మీరందరూ కూడా ఒకటి, నేను ఈ పూలదండలు వేయించుకోవడానికో శాలువాలు వేయించుకోవడానికో ఇది కాదు, నేను మీ అందరూ అభిమానం చేరుకుంటడానికి నా పని. అలాగే యువతకి పరిశ్రమలైనా కానివ్వండి, ఉద్యోగాలైనా కానివ్వండి, ఈ 4 పనులు మేజర్ పనులుగా నేను చేయబోతున్నా. అలాగే ఇవాళ ఏలూరులో stop over, Vande Bharat stop over తీసుకొని వచ్చేది 100% కన్ఫర్మ్ అవుతుంది. నేను మినిస్టర్ గారికి ఒకటే చెప్పాను, రైల్వే మినిస్టర్ గారికి, ఏలూరు కాన్స్టిట్యున్సీ నుంచి నేను వాళ్ళకి ఇచ్చిన 2 హామీలు అండి. ఒకటి, ఏలూరు స్టాప్ ఓవర్ ఇస్తామని చెప్పాం, స్మార్ట్ సిటీ స్టేటస్ తీసుకొని వస్తానని వాళ్ళకి చెప్పాను. ఆ రకంగా వాళ్ళు 68,000 మెజారిటీతో గెలిపించారు అని తక్షణమే ఆయన ఆ లెటర్ మీద ఈ లెటర్ వెరీ ఇంపార్టెంట్, ఇది శాంక్షన్ చేయమని కిందికి పంపించాడు. అంటే మీరు దగ్గర ప్రతి వారం జాబ్ మేళా ఉండబోతుంది. వాళ్ళందరినీ కూడా ప్రతి వారం జాబ్ మేళా పెడుతున్నాం. ప్రతి ఒక్క కంపెనీతో మాట్లాడాం. అలాగే నేను కొన్ని కంపెనీలతో అప్పుడే ఇచ్చినాను, వాళ్ళందరికీ ఇంటర్వ్యూలు కూడా పిలవడం జరిగింది. అలాగే ఒక 18-20 మంది పిల్లలకి అప్పుడే మీకు ఉద్యోగాలు వచ్చినాక ఆ ఉద్యోగాలకు కూడా పోయి జాయిన్ అవ్వాల్సింది కోరుకుంటాను. ఎందుకంటే యువత ఉద్యోగాలు వచ్చినాక మళ్ళీ ఉద్యోగాలు పోవడం లేదు. వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ సెక్షన్స్ పెట్టడానికి కూడా నేను మాట్లాడుతున్నాం. అలాగే రైతులకి గిట్టుబాటు ధర ఉంది. ఇవాళ టొబాకో రైతులు ఉన్నారు. టొబాకో రైతుల గురించి అప్పుడే నేను సెక్రటరీకి, కమర్షియల్ సెక్రటరీతో మాట్లాడడం జరిగింది. వాళ్ళకి 2 సమస్యలు ఉన్నాయి. సీలింగ్ ఉన్నింది, టొబాకో రైతులకి సీలింగ్ ఉన్నింది. ఆ సీలింగ్ తీసేయమని చెప్పాం, అది తీసేశారు. ఎందుకంటే ఈ మధ్య వర్షాలు ఎక్కువ వచ్చి టొబాకో రైతులకి ఆ రేటు ఇది కాకపోతే వాళ్ళకు కూడా తగ్గిమని చెప్పాం, అది కూడా తగ్గిస్తామన్నారు. అలాగే టొబాకో రైతులకి సీలింగ్ ఉంది, ఇంతకంటే ఎక్కువ పెంచడానికి లేదని సీలింగ్ ఉంది. ఆ సీలింగ్ కూడా తీయమని అడిగాము, అది కూడా కోఆపరేటివ్ గా చేస్తా అన్నారు, నేను చేపిస్తాను. అలాగే వాళ్ళు ఇంకోటి అడిగారు, టొబాకో రైతులు ఇంకోటి అడిగారు, ఏంటంటే వాళ్ళకి ఈ ఎరువులు ఉంటాయి, ఎరువుల మీద సబ్సిడీ అడిగారు. ఆ సబ్సిడీల గురించి ఇంకా మాట్లాడాల్సిన అవసరం ఉంది, నేను అది మాట్లాడి ఇంకా సాల్వ్ చేస్తాం ఇవాళ. అలాగే చింతలపూడి భద్రాచలం లైన్ ఉంది, అది కూడా దాని సమస్య ఒకటి ఉంది. ఆ సమస్య ఏంటంటే తెలంగాణ ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళు ఇస్తున్నారు, సెంట్రల్ ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళు ఇస్తున్నారు, స్టేట్ ఇవ్వాల్సిన డబ్బులు మన స్టేట్ అంటే ఆంధ్రప్రదేశ్ ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ఆ ప్రాజెక్ట్ ఆగిపోయి ఉంది. నేను రైల్వే మినిస్టర్ గారిని అడగడం జరిగింది, సార్ మీరు ఈ డబ్బులు ఏమున్నాయో మీరు పెట్టి ఆ రైలు ట్రాక్ స్టార్ట్ చేయండి, ఆ స్టార్ట్ చేస్తే మేము ఇవ్వాల్సిన డబ్బులు ఏమున్నాయో వచ్చే 15 ఏళ్ళలో ఇస్తాము అని చెప్పి మాట్లాడడం జరిగింది. దాని గురించి కూడా ఒక్కసారి లెటర్ పెట్టమన్నారు. వచ్చే రోజులలో అది కూడా లెటర్ పెట్టి ఆ లైన్ కూడా స్టార్ట్ చేయడానికి కృషి చేస్తానని మీ అందరికీ తెలుపుతున్నాను. అలాగే ఇవాళ పామ్ ఆయిల్ రైతులు ఉన్నారు. పామ్ ఆయిల్ రైతుల సమస్య ఈసారి వెళ్ళే పార్లమెంట్లో పామ్ ఆయిల్ రైతుల సమస్య మాట్లాడతాం. పామ్ ఆయిల్ రైతులకి బేసిక్ రేట్ అడిగారు, బేసిక్ రేట్ వచ్చేట్లు నేను చేస్తానని చెప్పాను. అదే రకంగా ఈసారి పామ్ ఆయిల్ రైతుల సమస్య గురించి నా క్వశ్చనేర్లో ఉంటుంది, నేను మాట్లాడడంలో కూడా ఉంటుంది. అదే రకంగా ఈసారి పెట్టాను. ఈసారి పార్లమెంట్లో వచ్చే పార్లమెంట్లో ఈ రెండు సమస్య యువతకైనా కానివ్వండి, అలాగే పామ్ ఆయిల్ రైతులకైనా కానివ్వండి, ఈ రెండు సమస్యల మీద ఇవాళ కొల్లేరు శాశ్వత పరిష్కారం ఉంది. కొల్లేరు శాశ్వత పరిష్కారం గురించి కూడా వాళ్ళందరూ పెద్దలతో కూర్చోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎమ్మెల్యే గారితో నేను మొన్న కూడా ఒక వారం వెనకాల మాట్లాడడం జరిగింది. అది ఎలా చేస్తాం, ఏం చేస్తామని ఆయన కూడా ఐడియా ఉంది. అది నేను వచ్చే రోజుల్లో ఎలా చేస్తామో దానికి ఒక ఐడియా చెప్తాను. అలాగే రోడ్ల గురించి మాట్లాడడానికి వాళ్ళ లోకేష్ గారితో అపాయింట్మెంట్ తీసుకున్నాను. లోకేష్ గారితో మాట్లాడి రోడ్ల గురించి మాట్లాడి ఇవాళ మన అన్ని ఏడు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన రోడ్లు అన్ని కూడా డెవలప్మెంట్ చేయడానికి నాకు అంత టోటల్ కాస్ట్ అంతా వచ్చింది. ఆ కాస్ట్ అంతా తీసుకొని ఇవాళ లోకేష్ గారి దగ్గరికి సాయంత్రం పోతున్నాను. ఆ విషయం కూడా మాట్లాడతాను. మీ అందరికీ ఒక్క వినపం ఏంటంటే టైము తక్కువ, ఎప్పుడు కూడా తక్కువ ఉంటుంది. మనం ఫోటోలు తీసుకుందాం. మీకు ఫోటోలు ఇవ్వలేదని మీరు బాధపడద్దండి. మనం మేజర్గా ఫోకస్ చేయాల్సిన పనుల మీద. ఇవాళ నేను ఇక్కడి నుంచి పోయిన తక్షణమే మళ్ళీ లోకేష్ గారిని కలవడానికి పోతున్నాం. దాని ముందు నాకు చాలా వరకు లెటర్లు తయారు చేసుకోవాలి, అవన్నీ ఉన్నాయి. మనము రెగ్యులర్గా ఈ పార్లమెంట్ సెక్షన్ అయిపోయినాక నేను ఇక్కడే 20-30 రోజులు ఉంటున్నా. మీ అందరికి చెప్పినట్లే నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నా అని చెప్పాను. ఇల్లు కూడా కట్టడానికి భూమి తీసుకున్నా, ఇల్లు కడుతున్నా. మాటలు చెప్పేటోళ్ళం కాదని మీకు ముందు చెప్పాను, ఇవాళ కూడా చెప్తున్నాం. మాటలు చెప్పాం, ప్రతి ఒక్క పని ఏమేం చెప్పామో ప్రతి ఒక్కటి చేస్తామని మీ అందరికీ తెలుపుతూ, మీ అందరు కూడా ఇవాళ మీ అందరి అభిమానం చూస్తుంటే మీరు అందరూ ఆశీర్వదిస్తేనే నేను ఇక్కడికి వచ్చాను. మీ అందరూ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒప్పు చేయను, మీ నమ్మకాన్ని చూరగొంటాను, మీ అభిమానాన్ని ఎప్పుడు కూడా కోల్పోనని మీ అందరికీ తెలుపుతున్నాను. అలాగే ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి అక్కడ ఉండే సమస్యలు కూడా వాళ్ళతో రెగ్యులర్ గా మాట్లాడుతున్నాము. అలాగే గన్ని వీరాంజనేయులు గారితో కూడా ప్రతి ఒక్క సమస్యలు కూడా మాట్లాడుతున్నాం. ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రతి ఎమ్మెల్యేలతో మాట్లాడుకొని మీ సమస్యలు ఎమ్మెల్యే గారికి చెప్పండి. ఎమ్మెల్యే గారు నాకు రావాల్సిన సమస్యలు ఎమ్మెల్యే గారు తెలుపుతారు. ప్రతి ఒక్కరూ మీ అందరికీ మళ్ళీ తెలుపుకున్నాం, నేను పూలు దండలు ఫోటోల కోసము ఎప్పుడు ఆశపడేటువంటి కాదు. నేను మీ అభిమానం కావాలి, మీ అభిమానం కోసం కష్టపడేటోనే తప్పితే మీ పాలేరులాగా పనిచేస్తాను. మీ అందరికీ తెలుపుతున్నా, మీ పాలేరులాగా పనిచేస్తాను. అలాగే ఇవాళ ఒకటి ఏలూరు స్మార్ట్ సిటీ స్టేటస్ చేయాల్సి ఉంది. నేను దాని గురించి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం జరిగింది. స్మార్ట్ సిటీ స్టేటస్ ఆయన ఉద్దేశంలో కొన్ని ఊర్లు స్మార్ట్ సిటీ స్టేటస్ చేయాల్సిన అవసరం ఉంది అని ఆయన అనుకుంటున్నాడు. ఆయనే ప్రపోజల్ పెట్టడానికి దాని మీద ఇంట్రెస్టెడ్ ఉన్నారు. దాంట్లో ఏలూరు పేరు కూడా పెట్టాలి అని చెప్పి నేను మాట్లాడడం జరిగింది చంద్రబాబు నాయుడు గారితో. అలాగే ఆ లెటర్ రెడీ కాకముందే నేను కూడా రేపో ఎల్లుండో ఆయనకి లెటర్ పంపిస్తాను, ఏలూరుని స్మార్ట్ సిటీ స్టేటస్ యాడ్ చేయాలని చెప్పి. ఎందుకంటే రెండు ఉన్నాయి స్మార్ట్ సిటీ స్టేటస్ యాడ్ చేయడంలో. ఒకటి స్టేట్ ఇచ్చే స్మార్ట్ సిటీ స్టేటస్, ఒకటి సెంట్రల్ ఇచ్చే స్మార్ట్ సిటీ స్టేటస్. ఈ రెండు స్టేటస్లో నాకు సెంట్రల్ కావాల్సింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన మొన్ననే మాట్లాడాను, ఆయనతో పాటు కలిసి వచ్చినప్పుడు నేను మాట్లాడాను. మాట్లాడితే పెడదాం చేద్దాం అన్నాడు. మహేష్ ఏదైనా ఉండనండి, మనము ఏలూరు ఎలాంటి సమస్య ఉన్నా కూడా నువ్వు నా దగ్గరికి రా, ఎలాంటి సమస్య ఉన్నా కూడా లోకేష్ దగ్గరికి వెళ్ళండి, నేను చేసి పెడతా అని సారు లోకేష్ గారు నాకు భరోసా ఇవ్వడం జరిగింది. మీ అందరికీ ఇవాళ పోలవరం ప్రాజెక్టు ప్రతి ఒక్కటి ఇవాళ జలశక్తి సంబంధించి నేనే చూస్తున్నాను ఢిల్లీలో, మన స్టేట్కి సంబంధించి పోలవరం ప్రాజెక్టు సంబంధించి నేనే చూస్తున్నాను. ఆ ప్రాజెక్టు కాఫర్ డ్యాము డ్యామేజ్ అయి ఉంది, అలాగే డైఫార్మ్ వాల్ డ్యామేజ్ అయి ఉంది.
మొన్న ఫారిన్ ఎక్స్పర్ట్స్ వచ్చి దానికి ఏమేం చేయాల్సింది ఉందో చెప్తే ఇవాళ కొత్తది మళ్ళీ డైఫామ్ వాల్ కట్టాల్సింది వస్తుంది. సో ఈ డైఫామ్ వాల్ కట్టాలంటే 2 సీజన్స్ కావాలి. డైఫామ్ వాల్ కంప్లీట్ అయితే కానీ స్టోరేజ్ ఆఫ్ వాటర్ చేయలేము. ఇవాళ ఉండే డైఫామ్ వాల్ కొట్టుకొని పోగా డైఫామ్ వాల్ కింద ఉండేదంతా డ్యామేజ్ అయి ఉంది. ఇవాళ ఆ ప్రాజెక్ట్ గురించి అంతా నేను ప్రతి ఒక్కటి అర్థం చేసుకున్నా. ఎందుకంటే నాకు ఆ ప్రాజెక్ట్ మొన్న సార్ వచ్చినప్పుడు వెళ్ళినాం, అలాగే ఇంజనీర్లతో కూర్చొని అంతా వర్కౌట్ చేస్తాం. ఆ ఫారిన్ డెలిగేట్స్తో కూడా నేను ఢిల్లీలో కూర్చొని వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇవాళ పోలవరం ప్రాజెక్టు అనేది ఎంతో ఇంపార్టెంట్ ప్రాజెక్టు. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారి వల్లనే అవుతుంది, ఇంకెవరి వల్ల అవుతుంది, చంద్రబాబు నాయుడు గారి వల్ల ఒక్కటే అవుతుంది. ఆయన మాకు అందరికీ చెప్పింది ఏంటంటే ఈసారి పోలవరం ప్రాజెక్ట్ ఎట్టి పరిస్థితుల్లో తొందరగా కంప్లీట్ చేయాలన్నారు. నేను మీకు ఏ డేటు ఎప్పుడని ఏం చెప్పను, ఎందుకంటే పని స్టార్ట్ అయ్యేది డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ వరదలు ఈ వర్షాల కాలం అంతా పోతే డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ డిసెంబర్ నుంచి స్టార్ట్ అయినాక నాకు ఒక షెడ్యూల్ వస్తుంది. ఆ షెడ్యూల్ వచ్చినాక దాని మీద ఇంకా క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. బట్ మీ అందరికీ చెప్తున్నా, ఈసారి పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నా. అలాగే సెంట్రల్లో ఇవాళ మనకు కూడా ఎన్డీఏ కూటమిలో మంచి వాల్యుబుల్గా ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పోరాడి చేస్తామని మా అందరికీ నమ్మకం ఉంది. అదే రకంగా మేము అందరము పనులు చేస్తాం. మీ అందరూ ఏ నమ్మకం పెట్టుకున్నారో ప్రతి ఒక్క నమ్మకాన్ని తీరుస్తామని మీ అందరికీ తెలుపుతూ, ఇక్కడికి వచ్చిన నన్ను రిసీవ్ చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి అందరినీ పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు, పాదవందనాలు, అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వాళ్ళకి చాలా వరకు నా మీద నమ్మకం ఉంది. ప్రతి ఒక్క నమ్మకంని తీరుస్తారు అన్నది పార్లమెంట్ వైజ్గా సెంట్రల్కి యొక్క సమస్య తీరుస్తామని వాళ్ళందరూ ఎంతో హై మెజారిటీగా గెలిపడం జరిగింది వాళ్ళ. అలాగే వాళ్ళందరికీ చెప్పాం, ప్రతి ఒక్క సమస్య మేము ఏమేమి హామీలు చెప్పామో ప్రతి ఒక్క సమస్యను కూడా ఈసారి తీరుస్తామని వాళ్ళకి చెప్తూ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పాం. అలాగే ఇవాళ ఏలూరులో వందే భారత్ స్టాప్ ఓవర్ గురించి హామీ ఇవ్వడం జరిగింది. దాని గురించి మొదటి ఫస్ట్ స్టెప్ వేయడం జరిగింది, మొదటి అడుగు వేయడం జరిగింది. అలాగే టొబాకో రైతుల సమస్యల గురించి మాట్లాడడం జరిగింది. అలాగే ఇవాళ కొవ్వూరు భద్రాచలం రైల్వే చింతలపూడి దగ్గర ఆగిపోయి ఉంది, దాని గురించి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అన్ని కూడా పాజిటివ్ గా మంత్రి కూడా పాజిటివ్ గా చెప్పడం జరిగింది, అవన్నీ చేస్తామని పాజిటివ్ గా చెప్పడం జరిగింది. అలాగే యువతకి కూడా ఈసారి పెద్దపీట వేస్తామని చెప్పాం. ఈసారి వచ్చే సెప్టెంబర్ నుంచి ప్రతి వారం మా ఆఫీస్ దగ్గర, అంటే ఎంపీ ఆఫీస్ దగ్గర కండక్ట్ చేయబోతున్నాం జాబ్ మేళా. ప్రతి వారం జాబ్ మేళా కండక్ట్ చేస్తాం. మాకు అప్పుడే 340 రెజ్యూమ్స్ వచ్చినాయి. దాంట్లో కొంచెం వరకు అప్పుడే ఇంటర్వ్యూలు పిలిపడం జరుగుతుంది. అలాగే ఇండస్ట్రీస్ కూడా మాట్లాడుతున్నాం. ఇండస్ట్రీస్లో ఒక ఇండస్ట్రీ ఆల్మోస్ట్ ఫైనలైజ్ చేసాం. ఆ ఇండస్ట్రీకి వాళ్ళ ఇండస్ట్రీ వాళ్ళని ఒకసారి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పిలుచుకొని వెళ్ళి మాట్లాడించి ఆ ఇండస్ట్రీ ఫైనలైజ్ చేస్తాం. అలాగే ఇంకొక డేటా సెంటర్, యుఎస్సికి సంబంధించిన డేటా సెంటర్ ఏలూరులో పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించారు. వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ సర్వే అందరూ చేసుకుంటున్నారు, వాళ్ళు ఇక్కడే ఉన్నారు, సర్వేలు చేసుకుంటున్నారు. అలాగే చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నాం. ఇంకా ఇండస్ట్రీలు, డేటా సెంటర్లు, ఏమైనా IT కంపెనీలు కూడా రావడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పుడు వచ్చి 1 నెల అయింది కాబట్టి ఇంకా చాలా వరకు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క సమస్య తీరుస్తామని వాళ్ళందరికీ తెలుపుకుంటూ ఏలూరు ప్రజలకు అందరికీ మోర్ క్లారిటీగా పోలవరం ప్రాజెక్ట్ గురించి చెప్తారు. ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది. ఎందుకంటే నేను దాని సమస్యలన్నీ చూశాను. ఆ సమస్యలన్నీ చూస్తే ధైర్యంగా ముందుకు పోయేది ఎవరో ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే. మనం నేను అడుగుతున్న చంద్రబాబు నాయుడు గారు సార్ని, సార్ ఇంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎట్లా చేస్తాం సార్ ఈ ప్రాజెక్ట్ అంటే, don't worry Mahesh, మనం చేద్దాము, నేను కొన్ని పనులు ఎలా చేయాలో ఏం చేయాలో మీకు గైడ్ చేస్తా అన్నారు. ఆయన గైడ్లో, ఆయన గైడెన్స్లో ఆ ప్రాజెక్ట్ ఎలా చేస్తాము ఏంటనేది మీకు అందరికీ డీటెయిల్స్ చెప్తాము. అలాగే ఇవాళ లోకేష్ గారు ఉన్నారు. లోకేష్ గారు కూడా ఏ సపోర్ట్ కావాలన్నా కూడా ఏదన్నా ఉన్నా ఇమీడియట్ గా ఫోన్ చేసి రెస్పాండ్ అవుతున్నారు. అలాగే ఇవాళ నేను రోడ్ల సమస్య ఉంది ఏలూరు పార్లమెంట్ లో, ఆ రోడ్ల సమస్య గురించి ఇవాళ లోకేష్ గారు అపాయింట్మెంట్ తీసుకున్నాను, మాట్లాడతాను. అలాగే కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇక్కడ కొన్ని యూనివర్సిటీలు కూడా రావాల్సి ఉంది, కొల్లేరు సమస్య ఉంది. అలాగే ఏలూరులో ఇండస్ట్రియల్ పెట్టాలంటే దానికి ఒక రిస్ట్రిక్షన్ ఉంది, అది కూడా స్టేట్ గవర్నమెంట్ ఎత్తేయాల్సిన అవసరం ఉంది. అవన్నీ ఇష్యూస్ అన్ని కూడా మాట్లాడుతున్నాం, అవన్నీ కూడా సాల్వ్ చేస్తామని మేము అందరికీ తెలుపుతున్నాం. అలాగే తాగునీరు సమస్య ఉంది, మన పార్లమెంట్ అంతా కూడా తాగునీరు సమస్య ఉంది. దీని గురించి కూడా చంద్రబాబు నాయుడు గారితో డిస్కషన్ చేయడం జరిగింది. తెలంగాణలో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారు, ఇంటికి కొలాయి ఉంది, ప్రతి ఇంటికి కొలాయి ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు. అదే ప్రోగ్రామ్ మనం కూడా ఇక్కడ చేద్దామని చెప్పాను. సారు పాజిటివ్ గా మాట్లాడడం జరిగింది. ఆ రకంగా ప్రతి ఒక్క సమస్య తెలుసుకొని తీర్చేదానికి అన్ని కూడా ఇది చేస్తున్నాం. ఏలూరు ప్రజలందరికీ తెలుపుతున్నా, మీరు నా మీద పెట్టుకోండి ఆశలు ఎప్పుడు కూడా వృధా చేయను. 100% ఈ 5 ఏళ్లలో ఎంత డెవలప్ చేస్తాం మీకు ఉట్టి మాటలు చెప్పాము, చేసినాక మీరే చెప్తారు. ఇవాళ నుంచి ఏం పనులు చేస్తున్నామో మీకు ప్రచారంలో చెప్పాము. ఇప్పుడు ప్రతి టైము ఏమేం చేస్తామని చెప్పాము, చేసినాక అయిపోయినాక మీరే చెప్పాలి. ఆ రకంగా పని చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాను. ఏలూరు ప్రజలకు చెప్తున్నాను. ఇంకొక విషయం, మీ పాలేరు లాగా పనిచేస్తానని మీ అందరికీ చెప్పాను, అదే రకంగా పనిచేస్తానని మళ్ళీ ఏలూరు ప్రజలందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.